Hello everyone. Today,
Good morning.
good morning.
Welcome back to our channel Aishwarya.
Channel Nekumi Aishwarya. Please you subscribe and like to our channel.
Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సాటర్డే వ్లాగ్. ఇంట్రో ఇవ్వడానికైతే అక్క తమ్ముళ్ళు ఇద్దరు మార్నింగ్ మార్నింగే ఫైటింగ్ అనమాట. ఇవాళ థర్డ్ సాటర్డే కాబట్టి ఐషుకి హాలిడే, ఇంకా మా చిన్నోడికి ఎలాగో ఎవ్రీ సాటర్డే హాలిడే. అందుకే ఇవాళ బ్రేక్ఫాస్ట్ పూరి ఇంకా పూరి కుర్మా చేసుకుంటున్నాము. ఇంకా పూరీలు చేయడానికి ఐషు అయితే హెల్ప్ చేస్తుంది. ఇవాళ హాలిడే కాబట్టి పిల్లలిద్దరు కూడా కొంచెం లేట్గా లేచారనమాట. సో పూరి కుర్మా అయితే ఆనియన్స్ ఎక్కువ వేస్ట్ చేసుకుంటాం మేము, భలే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ వేసుకుని ఆనియన్స్ని ఉడకపెట్టుకోవాలి. తర్వాత కొంచెం శనగపిండి వాటర్లో మిక్స్ చేసుకుని వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది పూరి కుర్మా ఇలా చేసుకుంటే. ఇంకా పూరీల విషయానికి వస్తే భలేగా పొంగుతున్నాయి అనమాట. ఎవ్రీ టైం నాకు పూరీలు బాగా పొంగుతాయి, చాలాసార్లు చెప్పున్నాను. ఇవాళ సాటర్డే కదా, ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. సో పిల్లలిద్దరికీ హాలిడే కాబట్టి కొంచెం లేట్గా లేచాము. పిల్లలు పూరి కావాలంటే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి దండం పెట్టుకోవాలి. పూరీ చేయడంలో ఐషు హెల్ప్ చేస్తుంది. ఇంకిద్దరికీ హాలిడే కాబట్టి ఇద్దరు ఇంటి దగ్గర ఉన్నారేమో, ఫుల్గా కొట్టుకుంటానే ఉన్నారనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి స్టార్ట్ చేశారు టీవీ రిమోట్ కోసము. ఇంకా అలా ఫైటింగ్ అయితే పెద్ద పెద్దది అయిపోయింది ఇద్దరికి కూడాని. ఇంక ఇప్పుడైతే ఐషు పూరీలు చేయడానికి వచ్చింది కదా, మా చిన్నోడే కొంచెం కామ్ అయ్యాడు అనమాట. ఇంకా వ్లాగ్ అయితే అస్సలు షూట్ చేసుకునే లేదు. నేను ఎక్కడెక్కడ షూట్ చేశానో నాకే అర్థం కాలేదనమాట. ఇవాళ మంచిగా వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను, ఇంకా మంచిగా ఏం షూట్ చేయలేదు అంతలాగా. ఇద్దరు కొట్టుకుంటానే ఉన్నారు. ఇంటి దగ్గర ఉన్నారంటే నాకు ఇదే టెన్షన్ అనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా వచ్చేస్తున్నాయి. ఇంక వీళ్ళిద్దరిని ఎలా మేనేజ్ చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. సమ్మర్ క్యాంప్లో అయితే ఐషు వెళ్ళిపోతుంది. ఏప్రిల్ నైన్త్ వరకు సమ్మర్ క్యాంప్ ఉంది ఐషుకి. సో ఐషు వెళ్ళిపోతుంది. ఇంకా మా చిన్నోడిని అయితే వాళ్ళ స్కూల్ నుంచి ఇంకా మెసేజ్ ఏం రాలేదు సమ్మర్ క్యాంప్ గురించి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు వాళ్ళు. సో ఇంకా వాళ్ళైతే మెసేజ్ పెట్టిన తర్వాత అప్పుడు జాయిన్ చేయాలన్నమాట మా చిన్నోడిని. ఇంకిద్దరు ఇంటి దగ్గర ఉన్నారంటే ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండరు, కొట్టుకుంటూ ఉంటారు. ఈవినింగ్ అయ్యేసరికి ఒకటైపోతారనమాట. ఆడుకోవడానికి వెళ్ళాలి కదా, సో అందుకనే ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే I mean puri kurma అయితే భలే టేస్టీగా వచ్చిందనమాట. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను, పూజ కంప్లీట్ చేసేసుకొని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇవాళ అత్తేసరి చేశాను. నిన్నే చెప్పారనమాట ఆయన రేపు అత్తేసరి చెయ్యి అని. సో అత్తేసరి పెట్టేశాను. ఇంకా దాంట్లోకి నెయ్యి అనమాట, నెయ్యి వేసుకుని తింటారు పిల్లలు అయినా కూడాని. పచ్చిపులుసు కూడా ఉంటే బాగుంటుంది కదా, సో అందుకే నిన్నే చెప్పానమాట వంకాయలు ఆర్డర్ చేయమని. ఇంకా వంకాయలు అయితే ఆర్డర్ చేశారు, అది కూడా కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేశారు. మేము మిల్క్ ప్యాకెట్ ఏమో కంట్రీ డిలైట్ వేయించుకుంటాము, కర్డ్ ప్యాకెట్స్ ఏమో బిగ్ బాస్కెట్లో హెరిటేజ్ వేయించుకుంటాం అనమాట. బిగ్ బాస్కెట్లో అయితే వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేశారు వంకాయలు. ఆ వంకాయలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే వాటిని చూస్తుంటేనే అర్థమైపోతుంది అనమాట అవి ఎంత పాడైపోయినాయి అని చెప్పేసి. హాఫ్ కిలో వంకాయలు అనమాట మొత్తం పట్టుకెళ్ళి డస్ట్బిన్లో పడేశాను. ఈవెన్ కట్ చేసి కూడా చూశాను, లోపలన్నీ పురుగులు బ్లాక్ కలర్లో అదో రకంగా ఉన్నాయన్నమాట. వంకాయలు ముదిరిపోతాయి కదా, సో అలా ఉన్నాయి, అస్సలు బాగాలేదు. సో ఇంకా అవి పడేసి వంకాయ లేకుండానే పచ్చిపులుసు చేశాను. కానీ అది కూడా భలే టేస్టీగా ఉంది. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చిందనమాట. ఇంకా ఐషు బ్యాగ్ వేసుకుని ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారు కదా, సో ట్యూషన్ అయితే ఉంది, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో అందుకే ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు అయితే వెళ్ళి ఆడుకోవడానికి అయితే పంపిస్తున్నాము. ఇంకా నిన్నైతే హోలీ జరిగింది కదా, పాపం మా ఐషుకేమో స్కూల్ ఉంది. సో ఐషు స్కూల్కి వెళ్ళిపోయింది. మా చిన్నోడికి హాలిడే, కానీ నేనైతే కిందకి పంపించలేదు. ఇంకా మా ఐషు ఫ్రెండ్స్ అయితే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేశారంట నిన్న. అదే ఫీల్ అయిందనమాట ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత. కానీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో ఇంకా స్కూల్ మానిపించడానికి అవ్వదు. సో ఇంకా నిన్నైతే స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. ఇంకా మా చిన్నోడు వాళ్ళు ఆడుకోవడానికి వెళ్తారు, కానీ లిఫ్ట్ వచ్చేదాకా నాకు ఫ్లయింగ్ కిస్లు ఇస్తానే ఉంటాడనమాట మా చిన్నోడు. వెళ్ళారు కదా కిందకి, సో ఇవాళ కూడా హోలీ సెలబ్రేట్ చేసుకుందాం అన్నారంట వాళ్ళ ఫ్రెండ్స్. సో ఇంటికి వచ్చి అయితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వాటర్ పిచికారీ ఉంది కదా అది పట్టుకుని వెళ్తున్నారు. ఇదైతే మేము బిఫోర్ లాస్ట్ ఇయర్ తీసుకున్నాము హోలీ కోసం అని చెప్పేసి.
Hi, Mummy! Akka, Mummy is down!
ఎందుకు ఏటా వాటం ఏంటి?
Mom, Akka! Mummy is down!
Time అయితే సెవెన్ థర్టీ అవుతుంది. వీళ్ళు ఎంతకీ రావట్లేదు అందుకే రావట్లేదు అని చెప్పేసి నేనే కిందకు వచ్చాను వీళ్ళని పిలుచుకుని వెళ్దామని చెప్పేసి. ఇంకా ఫుల్గా తడిచిపోయి ఉన్నారనమాట ఇద్దరు కూడా. ఇంకా కలర్స్ కూడా ఫుల్గా రాసేసుకున్నారు. తర్వాత వాటర్ వేసుకోవడం వల్ల కలర్స్ అన్నీ పోయినాయి. కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్సే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఐషు హెడ్ బాత్ చేసేసింది. నేను కూడా మా చిన్నోడికి హెడ్ బాత్ చేయించేసాను. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఇవాళ సాటర్డే కాబట్టి నేను టొమాటో బాత్ చేసుకున్నాను అనమాట. ఉప్మా కన్నా టొమాటో వేసుకొని చేసుకుంటే నాకు నచ్చుతుంది టేస్ట్, నెయ్యి అది వేసుకొని చేసుకుంటే. సో అలా చేసుకున్నాను నేను. ఇంకా మా చిన్నోడికి వాళ్ళ డాడీకి ఇద్దరికి కూడా వామన్నం కావాలన్నారు. సో వాళ్ళిద్దరి కోసం వామన్నం చేశాను. ఇంకా మా ఐషు అయితే వామన్నం తింది కదా, సో అందుకని ఇంకా పొటాటో రైస్ అడిగిందనమాట. ఇంకా ఐషు కోసం ఏమో పొటాటో రైస్ చేస్తున్నాను. ఇంట్లో ఉన్నది నలుగురు, మూడు రకాలు కుక్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇలానే అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పాపం ఏది చేసి పెడితే దాంతోనే అడ్జస్ట్ అయిపోయి తినేస్తారనమాట వాళ్ళ ముగ్గురు కూడాని. సో ఇంకా పొటాటో రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తడిచిపోయారు కదా ఫుల్, కానీ హెడ్ బాత్ చేసేసారు. కొన్ని కలర్స్ అయితే హెయిర్కి అంటుకున్నాయి, అందుకని హెడ్ బాత్ చేసామని చెప్పాను. ఇంకా బాగా ఎంజాయ్ చేశారనమాట. నిన్నైతే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, పాపం మొహం మార్చుకుని కూర్చుంది. ఇంక ఇవాళ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేసరికి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యింది మా ఐషు కూడాని. పిల్లలకు ఉంటుంది కదా హోలీ అంటే, ఫ్రెండ్స్తో పాటు ఎంజాయ్ చేయాలని. మా కమ్యూనిటీలో అయితే హోలీ చాలా బాగా సెలబ్రేట్ చేశారు, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఇంకా మేమైతే వెళ్ళలేదన్నమాట. నాకు ఎందుకు హోలీకి అంత వెళ్ళాలనిపించదు. ఇంకా మా చిన్నోడికి పొటాటో రైస్ నచ్చలేదు, ఓన్లీ వామన్నమే తింటున్నాడు. మా చిన్నోడికి వాళ్ళ డాడీకి కూడా వామన్నం పెట్టేశాను. ఇంకా మా ఐషు అయితే ఎందులో అన్నా సరే టొమాటో కెచప్ వేసుకుని తింటుంది. ఈవెన్ వైట్ రైస్లో కలుపుకుని తినమన్నా కూడా తినేస్తుందేమో. ఈ పొటాటో రైస్ లేదు, నూడిల్స్ లేదు, ఏదైనా కూడా టొమాటో కెచప్ వేసుకుని తింటుంది. అంత ఇష్టం మా ఐషుకి టొమాటో కెచప్ అంటే, ఎందుకో తెలియదు. కానీ ఈ ఇయర్కి అయితే హోలీ సెలబ్రేషన్స్ అయిపోయినాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మా ఐషు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. నెక్స్ట్ డే సండే కాబట్టి ఇద్దరు మళ్ళీ ఇంట్లోనే ఉంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కొట్టుకుంటారు, ఈవినింగ్ ఒకటైపోతారు. సిబ్లింగ్స్ అంటే అంతే కదా మరి, ఎప్పుడు ప్రేమగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. మధ్య మధ్యలో ఇలా కొట్టుకొని మళ్ళీ కలిసిపోతేనే బాగుంటుంది.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉన్నారా? అయితే కామెంట్ చేయండి. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.